Haryana assembly ఎన్నికల్లో ఊహించని విజయంతో బీజేపీ సంబరాల్లో మునిగిపోయింది. కశ్మీర్లో ఎన్సీ కాంగ్రెస్ కూటమి గెలుపు విపక్షాలకు సంతోషాన్ని కలిగించింది. అధికారం తమ జన్మ హక్కుగా కాంగ్రెస్ నేతలు భావిస్తున్నారని మండిపడ్డారు మోదీ. హర్యానా ఎన్నికల్లో ఈవీఎంల ట్యాంపరింగ్ జరిగిందని, ఫలితాలను అంగీకరించడం లేదని కాంగ్రెస్ ప్రకటించింది.
జమ్మూ కాశ్మీర్, హర్యానా అసెంబ్లీ ఎన్నికల ఫలితాలకు విభిన్న రీతిలో స్పందిస్తున్నారు నేతలు. బీజేపీ మాత్రం రెండు రాష్ట్రాల ఎన్నికల ఫలితాలు సంతృప్తిని ఇచ్చాయని అంటోంది. హర్యానాలో మూడోసారి అధికారంలోకి రావడం మామూలు విషయం కాదని చెబుతున్నారు. ఢిల్లీ బీజేపీ హెడ్ క్వార్టర్స్లో జరిగిన వేడుకలకు హాజరయ్యారు ప్రధాని మోదీ. కార్యకర్తల కృషితో హర్యానాలో హ్యాట్రిక్ విజయం సాధించామని, జమ్మూ కాశ్మీర్లో తమ బలం బాగా పెరిగిందంటున్నారు మోదీ.
कांग्रेस सत्ता को अपना जन्म सिद्ध अधिकार मानती है। सरकार में ना रहने पर कांग्रेस की हालत जल बिन मछली जैसी हो जाती है। इसलिए वो सरकार में आने के बाद देश को, समाज को भी दांव पर लगाने से नहीं हिचकती। आज पूरा देश देख रहा है कि कैसे कांग्रेस हमारे समाज में जाति का जहर फैलाने पर उतर आई है।
అయితే హర్యానా అసెంబ్లీ ఎన్నికల ఫలితాలను తాము అంగీకరించడం లేదంటున్నారు కాంగ్రెస్ నేతలు. ఈవీఎంలలో అవకతవకలు జరిగాయని, ప్రజల అభీష్టాన్ని బీజేపీ తారుమారు చేసిందని ఆరోపించారు. మధ్యాహ్నం వరకు తాను 3 జిల్లాల్లోని ఈవీఎంలపై ఫిర్యాదు చేసినట్లు పార్టీ నేత జైరాం రమేష్ తెలిపారు. హర్యానాలో ఫలితాలు పూర్తిగా అనూహ్యంగా, ఆశ్చర్యకరంగా ఉన్నాయని రమేష్ వ్యాఖ్యానించారు. క్షేత్రస్థాయి పరిస్థితికి ఇవి పూర్తి విరుద్ధంగా ఉన్నాయన్నారు. ఇది ప్రజాభీష్టాన్ని తారుమారు చేయడమేనని, ప్రజాస్వామ్య ప్రక్రియను నాశనం చేయడమేనని విమర్శించారు.
It is not possible for us to accept the results that have been announced today. Serious questions have been raised by our candidates. We will bring it to the notice of the Election Commission. And what we have seen today in Haryana, a victory for manipulation, a victory for subverting the will of the people, and it's a defeat for transparent democratic processes. The chapter on Haryana is not complete.
మితిమీరిన ఆత్మవిశ్వాసం, అతి నమ్మకమే హర్యానాలో కాంగ్రెస్ కొంప ముంచిందంటున్నారు విశ్లేషకులు.